ఆకుకూరల్లో అద్భుతమైన ప్రయోజనం కలిగించే ఆకుకూర ఒకటి పొన్నగంటి ఆకు. ఇలాంటి పొన్నగంటి ఆకు ఎక్కువగా కాలువ గట్టుల్లో, పొలాల గట్టుల్లో, చెరువు గట్టుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అది మన వాళ్ళంతా చూసి ఇదేదో పిచ్చి మొక్క అనుకుని తీసి పాడేస్తూ ఉంటారు. ఇది ఎక్కువ శాతం పల్లెటూర్లలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే వర్షాకాలంలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. వర్షాకాలంలో ఎక్కువగా నిగనిగలాడుతూ గొట్ల మీద వస్తూ ఉంటుంది ఇలాంటి పొన్నగంటి ఆకు. అలాంటి పొన్నగంటి ఆకు ఎంత ప్రయోజనం, ఎలాంటి ఆరోగ్య మేలు ఉన్నాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి అలాంటప్పుడు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసి ఒక లైక్ ఇవ్వండి. పొన్నగంటి ఆకులో అనేక పోషకాలు ఉంటాయి. దీంట్లో కాల్షియం అయితే ఎక్కువగా శాతం ఉంటుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఒక కట్ట తీసుకుని డైలీ ఈ ఆకుకూర తింటే ఆరోగ్యానికి చాలా మేలు. పొన్నగంటి ఆకు రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తం బాగా తయారయ్యేలా చేస్తుంది. రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళు డైలీ ఒక ఆకుకూర కట్ట దీన్ని తీసుకుని డైలీ ఆహారంగా తీసుకుంటే చాలా మంచిది. నలభై ఎనిమిది రోజుల పాటు ఈ ఆకుకూరను డైలీ ఆహారంగా తీసుకుంటే శరీరంలో ఖనిజాలు, పోషకాలు ఎక్కువగా మొత్తంలో లభిస్తాయి. అలాంటి ఈ పొన్నగంటి ఆకు ఎలా వండుకోవాలంటే పప్పులో కానీ, ఫ్రై కానీ, పచ్చడి కానీ ఎలాగైనా డైలీ మనం ఆహారంగా చేసుకుని తినచ్చు. అదే బరువు పెరగాలనుకునే వాళ్ళు పప్పులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే బరువు కూడా పెరుగుతారు. అలాంటి ఈ పొన్నగంటి ఆకు డైలీ తింటే జుట్టు సమస్య కూడా ఉండదు. ఈ పొన్నగంటి ఆకులో చాలా కాల్షియం ఉంటుంది. రెండు గ్లాసుల పాలు కన్నా ఒక కట్ట పొన్నగంటి ఆకు తింటే పుష్కలంగా కాల్షియం కూడా దొరుకుతుంది. ఈ మధ్యకాలంలో పల్లెటూర్లలో కన్నా సిటీస్ వాళ్ళైతే ఈ పొన్నగంటి ఆకుని బాగా తింటున్నారు. పల్లెటూర్లలో అయితే ఇది ఊరికనే ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది. అదే సిటీస్లో వాళ్ళైతే కొనుక్కుని మరీ తింటున్నారు. ఎందుకంటే దీని విలువ వాళ్ళకి బాగా తెలుసు. అయితే ఫ్రెండ్స్, మీరు తెలుసుకున్నారు కదా పొన్నగంటి ఆకులో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. అలాంటప్పుడు ఇలాంటి పొన్నగంటి ఆకు ఎక్కడైనా దొరికితే అస్సలు వదులుకోవద్దు. వెంటనే తెచ్చుకుని మీరు ఏదో రూపంలో ఇలా చేసుకుని తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching. Bye bye.